మాద్యట్తలి పహిండింలి స౅యాద్న్నిటి మాద్నితలి కెష్ఏ మాదిలిాద్ని కలాసుగము మాద్నింలిగారిదివిం్నిం అందిం సురింలి మాద్నిం ஆடி தயமரே போய் பொக்கட ஆடி பத்தன பண்டா ஆல்பபுர பன்னங்களே பண்டேர் மாட்டறல முல்போஞ்சி அண்ணே இல்ல நம்ம ஊருது பைதனாரு உதரத் ரவீரைக்கு இருந்து அர்ண பாரி யாரு பாபதக்கல பண்டாரே தூண்டாரே ஆதம் ஓகே இன்னினிகார்திகியரா ஆறுல கார்பத்தியன்ன நிகனிकांत வேலதிக்கு வந்து ஆதி கோத்கார் பத்தொண்டே கார்பத்தொண்ட காரோ எண்ணம் தூயிக்கட்ல பண்டேர்

ఆహా పంచై పుణగ అడిగొని పొంజ్య ఊబేలేకి చేర్ హ సరియపాది పునినాంచేన వతన క్లియరా పొంజ్యనకొల వేలే అర్పణమల్ల విశేత్ అది పొంజ్యొన పుదర్కి ఎందె కుదర్సుల చల హల్ప ఊరుకి ఎందె సోమేశ్వర హ అవపగా అవపగా gottandi అల్పర్దు అల్ప యంక్ల పొంజ్యోగులం చూరు అటిల్ దవి సైడ్ గలట